అందరికీ హాయ్. ఈరోజు షర్బత్ తయారు చేసుకుందాం సబ్జా గింజలతో. ముందుగా ఒక కప్పు చక్కెర తీసుకొని పొడి చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇక్కడ సబ్జా గింజలను నానబెట్టుకోవాలి. పావుగంట సేపు నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను షర్బత్ చేసుకోవడానికి 2 నిమ్మకాయలు తీసుకున్నా. వీటిని కోసి వీటిలో నుంచి నిమ్మరసాన్ని ఒక గిన్నెలోకి పిండుకోవాలి. నిమ్మరసం పిండుకున్న తర్వాత కొద్దిగా నీళ్లు పోసుకొని ఇందులో ఉన్న గింజలను వడపోసుకోవాలి. ఈ జాలలో పోసుకొని వడపోసుకోవాలి. నిమ్మకాయ గింజలను తీయాలి. ఇప్పుడు ఈ నీళ్లను మరొక గిన్నెలో పోసుకోవాలి. నిమ్మరసానికి తగినన్ని నీళ్లు పోసుకోవాలి. 2 నిమ్మకాయలకు తగినన్ని నీళ్లు నేను పోసుకున్నా, పులుపు తగ్గట్టు. ఇందులో పొడి చేసుకున్న చక్కెర పొడిని 3 చెంచాలు వేసుకున్నా. మనము తాగే తీపిని బట్టి చక్కెరను కలుపుకోవాలి. ఇట్లా చక్కెర పొడి చేసుకొని వేసుకోవడం వలన త్వరగా కరిగిపోతుంది. ఇక్కడ చిటికెడు ఉప్పు కూడా వేసుకొని కలిసేలాగా మొత్తాన్ని కలుపుకోవాలి. నానబెట్టిన సబ్జా గింజలను కూడా వేసుకొని మొత్తాన్ని కలిసేలాగా కలుపుకోవాలి. వేసవి కాలంలో ఇట్లా చేసుకొని తాగితే మన ఒంట్లో ఉన్న వేడి తగ్గిపోతుంది, చలవ చేస్తుంది. నిమ్మకాయలతో షర్బత్ తయారైంది. ఇప్పుడు గ్లాసులలో రెండు రెండు ఐస్ క్యూబ్స్ వేసుకొని మనము తాగే చల్లనీళ్ళను బట్టి ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. ఈ షర్బత్ చల్లగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి నేను 2 ఐస్ క్యూబ్స్ వేసుకొని చేసుకున్నా. మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. సబ్జా గింజలతో షర్బత్ తయారైంది.